మధురవాడ జీవీఎంసీ ఐదో వార్డు పరిధిలో సుమారు పన్నెండు కోట్ల అంచనా వ్యయంతో ప్రతిపాదించిన పలు అభివృద్ధి పనులకు భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గురువారం శంకుస్థాపన చేశారు. ఐదో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో సాయిరాం కాలనీలో ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్డు ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా సుమారు పన్నెండు కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులను చేపట్టామన్నారు. భూగర్భ డ్రైనేజీ ప్రాజెక్టులు, వర్కులు, మంచినీటి పైప్ లైన్లు, కాలువలు, డ్రైన్ నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, మరికవలస గ్రామంలో బ్రిడ్జ్ పనులు పనులన్నీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించామని, వీటిని త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పనులు నాణ్యతతో వేగంగా జరిగేలా పర్యవేక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మొల్లి లక్ష్మణరావు, పిల్ల వెంకట్రావు, వన్రాశి అప్పలరాజు, ఐదు ఆరు ఏడు వార్డుల కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మొత్తం మొన్నే చూస్తే ఒక మూడు రోజుల క్రితం కోటి యాభై లక్షలతోటి సింహాచలంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈ నెలలోనే ఏడో వార్డులో ఏడు పాయింట్ మూడు కోట్లతోటి, నాలుగో వార్డులో మూడు కోట్లతోటి, అలాగే మొన్ననే చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జి మూడు పాయింట్ ఇరవై మూడు కోట్లతోటి, అలాగే కుమ్మరిపాలెం ఎస్సీ బాయ్స్ హాస్టల్ నాలుగు పాయింట్ ఐదు కోట్లతోటి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ఒక్క నెలలోనే దాదాపు ఒక్క ఈ ఐదు ఆరు ఏడు వార్డులోనే దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు మనం శంకుస్థాపన చేసుకున్నాం. అంటే మళ్ళీ మనకి పాత పూర్వ వైభవం గుర్తొస్తా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే ఆ రోజు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి అంటే ఏంటో అందరికీ తెలిసే విధంగా ప్రతి ప్రాంతంలో కూడా అటు గ్రామాల్లో కానీ ఇటు వార్డుల్లో కానీ ఆ రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ పార్కులు కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇట్లా ఎక్కడ ఏది అవసరం వస్తే అవన్నీ కూడా మనం కార్యక్రమాలు చేసుకొని అభివృద్ధి అంటే ఏంటో అందరూ తెలిసే విధంగా ఆ రోజు మనం చేసుకున్నాం. మళ్ళీ అదే స్ఫూర్తితోటి మరి ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయల పైగా వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.
అలాగే మండలాల్లో కూడా ఎన్నో ఏళ్లుగా పెండింగ్ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటా ఉన్నాం. నిన్ననే మనకి పద్మనాభం అనంత పద్మనాభ స్వామి యొక్క దీపోత్సవం అయింది. దాదాపు రెండున్నర లక్షల మంది భక్తులు దీపోత్సవానికి వచ్చారు. గతంలో దీపోత్సవంకి వస్తే అంతా అక్కడ గందరగోళంగా జరిగేది. అటువంటిది నిన్న ఎంత ప్రశాంతంగా సజావుగా సాగిందంటే సాయంత్రం మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి దీపోత్సవం పూర్తి చేసుకొని తొమ్మిది గంటలకల్లా భక్తులు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రశాంతంగా దేవుడిని దర్శనం చేసుకుని వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రయాణం కావడం జరిగింది. అంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నో ఏళ్లుగా పెండింగ్గా ఉన్న తిరుపతి ఘాట్ రోడ్ ఎలాగో పద్మనాభ స్వామికి కూడా ఒక ఘాట్ రోడ్డు మనం నిర్మించుకున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సమయంలో మనం ఘాట్ రోడ్డు స్టార్ట్ చేసి దాదాపు డెబ్బై ఐదు శాతం పనులు పూర్తి చేశాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ ఐదేళ్లలో మిగిలిపోయిన ఆ ఇరవై ఐదు శాతం పనులు కూడా కంప్లీట్ చేయకపోతే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల్లో దాన్ని కంప్లీట్ చేశాం. అందుకే అన్ని లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎక్కడా ఎటువంటి అసౌకర్యం లేకుండా కొండపైకి మొత్తం కూడా రోడ్డు బ్రహ్మాండంగా ఉంటే దాదాపు ఒకటిన్నర లక్ష మంది ఆ ఘాట్ రోడ్డు మొత్తం కూడా చివరి దాకా భక్తులుండి ఎక్కడా రద్దీ లేకుండా తొక్కిసలాట లేకుండా ప్రశాంతంగా ఆ దీపోత్సవం చేసుకోవడం జరిగింది. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ప్రభుత్వంలో కొన్ని ప్రయారిటీస్ ఉన్నాయి. ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలనేది ప్రభుత్వానికి ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. ఆ పద్మనాభ స్వామి ఘాట్ రోడ్ కంప్లీట్ చేయాలని ఒక పట్టుదలతో దాన్ని మనం పట్టుకొని దాన్ని కంప్లీట్ చేసుకుంటే నిన్న దీపోత్సవం అంత చక్కగా జరిగింది. ఇలా అన్ని కార్యక్రమాలు అటు మండలాల్లో కానీ అలాగే ఇక్కడ వార్డుల్లో కానీ ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలనేది ఒక ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్న విషయం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. మొన్న మీ స్థానిక నాయకులు కూడా చాలాసార్లు చెప్పారు, కార్పొరేటర్ కూడా చాలాసార్లు చెప్పారు. ఏదైతే గతంలో మనం స్టార్ట్ చేసి అసంపూర్తిగా ఉన్నాయో మాస్టర్ ప్లాన్ రోడ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా అవి. దాదాపు మనం ఆ రోజు అన్ని మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా మనం ఆరంభించాం, కొంత వర్క్ కూడా చేశాం. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటిలన్నింటినీ మళ్ళీ పక్కన పెట్టింది. మళ్ళీ మళ్ళీ మనకి వాటిని పూర్తి చేసే అవకాశం మనకే ఆ దేవుడు ఇచ్చాడు. అందుకే నేను మళ్ళీ తొందరలోనే మున్సిపల్ మినిస్టర్ గారికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారికి, విఎంఆర్డీఏ కమిషనర్ గారితో, జిల్లా కలెక్టర్ గారితో కలిపి ఒక మీటింగ్ పెట్టి ఏ అయితే మన అసంపూర్తిగా మిగిలిపోయిన మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. మన రేవళపాలెం కావచ్చు, ఇలాంటి అనేక రోడ్లు దాదాపు చాలా వరకు పూర్తయ్యాయి. మధ్యలో చిన్న టీడీఆర్ సమస్య, లేకపోతే ఇంకేదో కోర్టు వివాదము, లేకపోతే ఇంకొక కారణం వల్ల అక్కడక్కడ రోడ్లు కంప్లీట్ కావట్లా. ఏదైనా ఒక రోడ్డు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పూర్తి చేసామని చెప్పినా కూడా దానికి అది పూర్తయినట్టు కాదు. ఎందుకంటే మొత్తం రోడ్డు అంతా బాగా వచ్చి ఎక్కడో ఒక చోట ఇరుకైపోతే మళ్ళీ అక్కడ ట్రాఫిక్ అయిపోతుంది. కాబట్టి నూటికి నూరు శాతం ప్రతి రోడ్డు కూడా మొత్తం కంప్లీట్ చేసినప్పుడే దానికి మనం పూర్తయినట్లు లెక్క. కొన్ని చోట్ల కోర్టు వివాదాలు ఉన్నాయి, కొన్ని చోట్ల టీడీఆర్లు ఉన్నాయి, కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల స్థలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. త్వరలోనే ఈ ఒక సమావేశం పెట్టి మంత్రి గారితో కూడా మాట్లాడి ఏదైతే ఈ రోడ్లకు సంబంధించి డ్రైనేజ్ సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ మనం గతంలో చెప్పాను, మన మధురవాడికి ఐదు వందల తొంభై కోట్ల రూపాయలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనకు శాంక్షన్ అయింది. మొన్నే జిఎంసీ కమిషనర్ కూడా వెళ్ళి ఆ ఐఎఫ్సితో ఒక ఒప్పందం కూడా చేసుకుని వచ్చారు. మొన్నే మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, త్వరలోనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అలాగే మరో ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే సంబంధించిన డ్రింకింగ్ వాటర్, దానికి కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సురక్షితమైన మంచినీరు, తాగునీరు ఇవ్వాలి. అందుకే ప్రభుత్వం అందులో భాగంగా ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలతోటి దానికి సంబంధించి కూడా త్వరలోనే స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. మనకి అభివృద్ధికి సంబంధించి ఎక్కడ ఏ కార్యక్రమం అవసరమైనా కూడా ఏ మాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటామని చెప్పి కూడా మరోసారి తెలియజేసుకుంటూ, మరి ఇవన్నీ ఒక పక్క అయితే మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు. మరి గతంలో ప్రతిపక్షాల పార్టీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ప్రచారం చేసేవాళ్ళు. ఆయన అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు పక్కన పెడతాడు, ఆయన అభివృద్ధి చేస్తాడు కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయరని చెప్పి ఆయన మీద పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ మీరు ఈ పదహారు నెలల్లో చూస్తా ఉన్నారు, మనం ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో సూపర్ సిక్స్ కావచ్చు, లేదు చెప్పని కార్యక్రమాలు కావచ్చు, గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసిందో మనం అన్నీ చూసాం. ఆ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆపకుండా ఆ కార్యక్రమాలను ఇంకా మెరుగ్గా, ఇంకా ఎక్కువ మందికి, ఇంకా ఎక్కువ మొత్తం వచ్చేటట్టుగా ఆ కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా మనందరం గుర్తుంది. నిన్ననే ఏదైతే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు దాదాపు మూడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు నేను జిల్లా కలెక్టర్ గారు కలిసి మనం భీమిలి మండలంలో తాడితూరు గ్రామంలో నిన్న ఆ కార్యక్రమం చేసి వచ్చాం. మరి అంతకు ముందు తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, లేకపోతే అన్న క్యాంటీన్లు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇట్లా ఏదైతే మనం గతంలో చెప్పుకున్నామో చెప్పిన ప్రతి హామీని కూడా ఆర్థికంగా మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఈ రాష్ట్రం లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి మనకి వదిలేసి వెళ్ళిపోయినా కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అంతకంటే గతంలో చేసిన కంటే మెరుగ్గా చేస్తూ ఎక్కువ మొత్తం ఇస్తూ మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా బ్యాలెన్స్ చేస్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వం ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ డబుల్ ఇంజన్ సర్కార్కి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలి. మొన్ననే ఇక్కడే పార్ట్నర్షిప్ సమ్మిట్ అయింది. మూడు రోజుల పాటు ముఖ్యమంత్రి గారు, యువనాయకులు లోకేష్ బాబు గారు మొత్తం కూడా ఉండి ఒక పండగ వాతావరణంలో మొత్తం పెట్టుబడుల వరద మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మరి ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. ఏదైనా భారతదేశానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని బయట నుంచి వ్యక్తులు వస్తే వచ్చిన మూడు పరిశ్రమలు కానీ లేకపోతే IT కంపెనీల్లో కానీ ఒకటి ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటుంది. మూడిట్లో ఒకటి ఆంధ్రప్రదేశ్కి, అంటే దేశం మొత్తం మీద వచ్చే వాటిలో మూడో వంతు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన మూడిట్లో ఒకటి విశాఖపట్నంకి వస్తూ ఉంది. అంటే మనకి ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఇరవై ఆరు జిల్లాలకు రావాల్సిన దాంట్లో మూడో వంతు ఒక్క విశాఖపట్నానికి మన భీమిలికే వస్తూ ఉంది. మొన్ననే మనం లోకేష్ బాబు గారు మీరందరూ కూడా చాలా మంది వచ్చారు. మొత్తం ఒకే రోజు ఐదు ఇండస్ట్రీస్కి మొత్తం ఐటీలకి శంకుస్థాపన చేసుకున్నాం. Raheja, World Trade Centre, SAIL, ఇట్లా ఇట్లాంటి ఎన్నో కంపెనీలు మొత్తం శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళీ ఇంకొక ఐదారు కంపెనీలు శంకుస్థాపన చేయాల్సిన అవసరం కూడా ఉంది. మొన్ననే ఎమ్మెల్యే లోకేష్ బాబు గారు చెప్పారు, అన్నా మళ్ళీ త్వరలోనే వస్తున్నాం, మిగతా బ్యాలెన్స్ వర్క్లు కూడా చేద్దామని చెప్పని. వీటన్నిటితో పాటు మనకి ఒక గేమ్ చేంజర్గా ఉన్న గూగుల్, అలాగే టీసీఎస్, అలాగే యాక్సెంచర్, సిఫీ, ఇట్లా మొత్తం ప్రతి ఏ IT company పేరు చెప్పండి, అవన్నీ కూడా మనకు వస్తూ ఉన్నాయి. మరి అటువంటి ఈ పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాను, ప్రత్యేకించి మహిళలు, యువత, మీ ఆశీస్సులు, మద్దతు ఈ కూటమి ప్రభుత్వానికి కావాలి. మరింత ఉత్సాహంగా పనిచేసడానికి నిండు మనసుతో మీరు అందరూ కూడా ఆశీర్వదించమని చెప్పని కోరుకుంటూ ఈ ఈరోజు మొత్తం దాదాపు పన్నెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇవి ఈరోజు ముగింపు కాదు, ఇది ఒక ఆరంభం మాత్రమే. ఇంకా మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చక్కగా మీ కార్పొరేటరు అలాగే మా స్థానిక నాయకులు అందరూ సహకారంతో ఏదైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలు డోకా లేకుండా అన్నీ కూడా చేసుకుందామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.